అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, ఏ మనిషికైనా తన ఫైనల్ డెస్టినేషన్ ఏదై ఉండాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనందరం కూడా రకరకాలైనటువంటి లక్ష్యాలు పెట్టుకొని దానికోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఏంటి నీ అల్టిమేట్గా నువ్వు ఏ గమ్యాన్ని చేరుకోవాలనుకుంటున్నావు అంటే ఎవరికి కూడా ఏమీ అర్థం కాని పరిస్థితి. కొంతమంది డబ్బు కోసం ప్రయత్నం చేస్తాం, కొంతమంది పేరు కోసం, కొంతమంది సమాజంలో గౌరవం కోసం, ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ధోరణి, ఆ మోటివేషన్తోనే మనం పనిచేస్తూ వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ కొన్ని సందర్భాల్లో అసలు మనం ఎక్కడున్నామో, ఏం చేస్తున్నామో, ఏమి ఆశించి పనిచేస్తున్నామో, ఏమి ఫలితాన్ని పొందామో అనేటువంటి విషయంలో చాలా గందరగోళ పరిస్థితి ఉండేటువంటి అవకాశం కూడా లేకపోలేదు. ప్రస్తుతం మనిషి ఈ బిజీ ప్రపంచంలో ఏం చేస్తున్నాడో, ఎటు ప్రయాణం చేస్తున్నాడో, అసలు ఏం ఆశించి మనం ముందుకెళ్తున్నామో, ఆశించినటువంటి దిశలోనే ఉన్నామో లేదో కూడా తెలియనటువంటి పరిస్థితిలోనే జీవితం గడిచిపోతుంది. ఏ మనిషికైనా ఫైనల్ డెస్టినేషన్ ఏదై ఉండాలి అని కనుక ప్రశ్న మనం వేసుకోగలిగితే, ఎందుకంటే ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ బంధాలు, ఈ సంబంధాలు, ఈ బంధుత్వాలు ఇవేమన్నా కలకాలం ఉంటాయా అంటే ఎట్టి పరిస్థితుల్లోనూ కలకాలం ఉండవు. ఎందుకంటే మనిషి జీవితం అనేది శాశ్వతం కానప్పుడు ఈ బంధాలు ఏ రకంగా శాశ్వతం అవుతాయి? ఏది కూడా శాశ్వతం కాదు. అలాగని ఇప్పుడు ఉన్నటువంటి ఈ డబ్బు, ఈ సంపాదన, ఈ పేరు, ఈ ప్రతిష్ట కలకాలం ఉంటాయంటే ఏది కూడా కలకాలం ఉండదు. అంటే ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. ఈ వాస్తవాన్ని మనం ఖచ్చితంగా అంగీకరించాల్సిందే. అలాగని ఇప్పుడు ఉన్నటువంటి నువ్వు స్థితి, ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నావో ఇదే ఫైనలా అంటే ఇది కూడా ఫైనల్ కాదు. మనిషి జీవితంలో నిరంతరం ప్రయత్నం చేయటం, ప్రయాణం చేయటమే మనిషికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కర్తవ్యం. అలా నడుస్తూనే ఉండాలి. ఎక్కడ పడిపోయినా అక్కడ ఆగిపోకుండా మళ్ళీ తిరిగి లేవడం అనేది మనిషి నేర్చుకోగలగాలి. ఎక్కడ ఓటమి వచ్చినా ఆ ఓటమితో కుంగిపోకుండా మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నం చేయడమే జీవితం. ఈ నిరంతర ప్రయాణంలో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది వెళ్ళిపోతూ ఉంటారు. కాలాలు మారుతూ ఉంటాయి, పరిస్థితులు మారుతూ ఉంటాయి. కానీ మనిషి ప్రయాణం మాత్రం నిరంతరం సాగుతూనే ఉండాలి. మనం ఏమనుకుంటామంటే ఇప్పుడున్నటువంటి ఈ స్థితే నాకు ఫైనల్ అని భావించి ఇక్కడ కొనసాగించటమా ముగించేయటమా అనేటువంటి నిర్ణయాలు మనం తీసుకుంటూ ఉంటాం. అది సరైంది కాదు. మనిషి ఫైనల్ డెస్టినేషన్, నా చిట్ట చివరి గమ్యం ఏమై ఉండాలని అంటే ప్రశాంతత కావాలి, శాంతిగా జీవించాలి. అట్ the same time నీ యొక్క వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా చూపించుకునేటువంటి స్థితిలో నీ స్వాభిమానాన్ని ఎక్కడా పాడు చేయకుండా ఉండాల్సినటువంటి పరిస్థితిలో మనం ఉండాలి.
ఇది మన మనిషికి కావాల్సింది, సంతృప్తిగా జీవించటం. ఎలా వస్తుంది సంతృప్తి? నీకున్నటువంటి దాన్ని విలువైన దానిగా నువ్వు చూడగలిగినప్పుడు ఆ రోజు నీకు సంతృప్తి మిగులుతుంది. లేని దానికోసం ప్రయత్నం చేయడం కాదు. మనిషి చేసేటటువంటి ప్రధానమైనటువంటి పొరపాటు, నీ దగ్గర ఉన్నటువంటిది ఏది కూడా నీకు విలువైనదిగా కనిపించదు. ఎదుటి వ్యక్తి దగ్గర ఉన్నది అది విలువైందిగా నీకు కనిపించడం వల్ల నీకు సంతృప్తి అనేది లేకుండా పోతూ ఉంది. మనిషి సంతృప్తి చెందడం చాలా ప్రధానమైనటువంటి అంశం. నీకున్నటువంటి తెలివితేటలు నువ్వు విలువైనవిగా భావించు. నీకున్నటువంటి ఆ సంపద, నీకున్నటువంటి అవకాశాలు, నీకున్నటువంటి ఆ బంధుత్వాలు, మనుషులు నీకు విలువైనటువంటి వ్యక్తులుగా ఏ రోజైతే భావించగలిగావో ఆ రోజు నీకు సంతృప్తి ఉంటుంది. అది నిజమైనటువంటి ఫైనల్ డెస్టినేషన్. సో సంతృప్తిగా జీవించటం ఇది నువ్వు నేర్చుకో. ప్రశాంతంగా శాంతంగా ఉండగలగటం. ఎప్పుడు వస్తుంది శాంతం? నీ చుట్టూ ఎంత గందరగోళమైనటువంటి పరిస్థితిలో ఉన్నా సరే నువ్వు స్థిరంగా ఉండగలగటం అనేది శాంతికి నిదర్శనం. ఏం జరుగుతున్నా, ఈ ప్రపంచం తలక్రిందులైన పరిస్థితులు నీకు అనుకూలించినా అనుకూలించకపోయినా నువ్వు మాత్రం ప్రశాంతంగా ఉండడం అనేది నేర్చుకో. అది నువ్వు అలవాటు చేసుకోవాల్సింది. ఆ ధైర్యం నీకు కావాలి. అంటే దేన్నైనా ఫేస్ చేయడానికి సంసిద్ధంగా ఉండు. ఎవరైనా బంధుత్వాలు పోయినాయా, స్నేహాలు చెడినాయా, డబ్బు పోయిందా, ఏం పర్వాలా, నేను బ్రతుకున్నాను, నేను సాధించగలుగుతాను అనే ధైర్యం నీలో ఉండాలి. అది నీకు శాంతికి నిదర్శనంగా నీకు కనిపిస్తూ ఉంటుంది. అలాగే స్వాభిమానం, నీకున్నటువంటి ఆ గౌరవాన్ని నువ్వే కాపాడుకోవాలి, నీకున్నటువంటి విలువని నువ్వే కాపాడుకోవాలి. ప్రపంచం ఏమనుకుంటున్నా, ఎవరు నిన్ను గుర్తించినా నువ్వు గుర్తించకపోయినా నువ్వు మాత్రం స్వాభిమానంతో బ్రతకడం అనేది నేర్చుకో. నిన్ను నువ్వు ప్రేమించుకో, నిన్ను నువ్వు గౌరవించుకో. ఎట్టి పరిస్థితిలోనూ నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకునేటువంటి పరిస్థితికి రావద్దు. మనం ఎప్పుడు నిజమైనటువంటి గమ్యాన్ని చేరుకున్నాం అని అంటే పడుకునేటప్పుడు తలగడ మీద నీ తల పెట్టినప్పుడు నేనేం తప్పు చేయలేదు, నేను సక్రమమైనటువంటి మార్గంలోనే ఉన్నాను, మంచిగానే ఉన్నాను, నా జీవితం సక్రమంగానే ఉంది, నా తల్లిదండ్రుల పట్ల నాకు కృతజ్ఞత ఉంది, దేవుని పట్ల నాకు కృతజ్ఞత ఉంది, నాకు సహాయ సహకారాలు అందించిన వారి పట్ల కృతజ్ఞత ఉంది, ఎవరైనా నన్ను మోసం చేశారు కానీ నేను ఎవరిని మోసం చేయలేదు, నేను నా కష్టార్జితంతో బ్రతుకుతున్నాను, నీతిగా నిజాయితీగా బ్రతుకుతున్నాను అని ఏ రోజైతే నీకు అనిపించిందో అది నిజమైనటువంటి ఫైనల్ డెస్టినేషన్ మనం చేరుకున్నామని. అందుకని గందరగోళ పరిస్థితి నుంచి బయటకు రండి. నీ మనస్సుని నీ అదుపులోకి తీసుకొచ్చుకో, నీ ఆలోచనలు నీ అదుపులో తీసుకొచ్చుకో, ఉన్నటువంటి అవకాశాలను సద్వినియోగపరచుకో, నీకున్నటువంటి వాటి గురించి దృష్టి పెట్టు, నీలో ఉన్నటువంటి ఆ శక్తి సామర్థ్యాల్ని పూర్తి స్థాయిలో వినియోగించు. ఎవరి శక్తో, ఎవరి సామర్థ్యమో, ఎవరి పేరో, ఎవరి డబ్బో నీకు అవసరం లేదు. ఎంత సంపాదించినా ఇక్కడ ఉండదు, ఎంతమంది మనుషులను పోగేసుకున్నా ఇక్కడ ఉండదు. నువ్వు చేయాల్సింది ప్రశాంతంగా ఉన్నానా లేదా ఇది ఆలోచించుకో. శాంతంగా ఉన్నానా లేదా, సంతృప్తిగా ఉన్నానా లేదా, స్వాభిమానంతోనే బ్రతుకుతున్నానా లేదా, ఇవి నువ్వు ఆలోచించుకోవాల్సింది.
మనందరం ఎవరినో మెప్పించడం కోసం, ఎవరి దగ్గర పేరు తెచ్చుకోవడం కోసం, సమాజంలో మంచి వాళ్ళని అనిపించుకోవడం కోసం ఎన్నెన్నో త్యాగాలు చేస్తూ ఉన్నాం. విలువైనటువంటి నీ జీవితాన్ని నువ్వు కోల్పోతూ ఉన్నావు. విలువైనటువంటి నీ జీవితాన్ని ఏ రోజైతే కోల్పోయావో నీకు సంతృప్తి ఎక్కడ ఉంటుంది, సుఖం ఎక్కడ ఉంటుంది, సంతోషం ఎక్కడ ఉంటుంది? డబ్బు ఉండొచ్చు, భవనాలు ఉండి ఉండొచ్చు, చాలా సమాజంలో పేరు ప్రతిష్టలు ఉండి ఉండొచ్చు, కానీ నీ జీవితం నీకు నచ్చినట్టుగా నువ్వు బ్రతకకపోయి మోసం చేస్తూ లోపల ఒకటి బయట ఒకటి ఉంటే ఏ రకమైనటువంటి జీవితం మనం గడుపుతున్నామని. అందుకని నీ చివరి గమ్యం ఇవి అయ్యుండేలాగా సంతృప్తిగా, శాంతంగా, స్వాభిమానంతో ప్రశాంతమైనటువంటి జీవితాన్ని చేరుకునేటువంటి స్థితికి నువ్వురా. ఈ ప్రపంచంలో ఏది కూడా శాశ్వతం కాదని నువ్వు ఏ రోజైతే గట్టిగా నమ్మావో దేని గురించి కూడా ఎక్కువ బాధపడేటువంటి పరిస్థితి ఉండదు. గెలుపులు ఓటములు సహజమని, పడిపోయినా తిరిగి నిలబడాలని, నిరంతర ప్రయత్నమే మనిషిని ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్తుంది అనేటువంటి ఆలోచన ధోరణితో నువ్వు ప్రయాణం చేయగలిగినప్పుడు నువ్వు చాలా ప్రశాంతంగా, చాలా శాంతంగా, స్వాభిమానంతో బ్రతకడానికి అవకాశం అనేది ఉంటుంది. ఆ విధమైనటువంటి గమ్యాన్ని మీరు నిర్దేశించుకోండి. నీ ఆనందం నీ చేతుల్లోనే ఉండాలి, ఎవరి చేతుల్లోనూ ఉండకూడదు. అది నువ్వు గుర్తుపెట్టుకొని జీవితాన్ని ముందుకు తీసుకెళ్తావని, తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ, మరి ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.